గర్భాలయంలో Muthyalamma వారు సర్వాలంకార శోభితంగా భక్తాభీష్ట వరదాయినిగా భాసిల్లుతోంది. చతుర్భుజాలతో పద్మాసన స్థితగా ఉంటుంది. అమ్మవారి మూలమూర్తికి రెండు కోరలుండడం విశేషం. వీటిని యమదంష్టలుగా వ్యవహరిస్తారు. ఈ కోరలలో చిక్కుకున్న వారికి రోగాలు, బాధలు, సమస్యలు చుట్టుముడతాయి, నరక బాధను తలపిస్తాయి. ఈ అమ్మవారిని సేవించిన వారికి యమదంష్టలు దూరమవుతాయనే సంకేతార్థంలో Muthyalamma ఈ కోరల్ని ధరించిందని భక్తుల నమ్మకం.
అమ్మవారి గర్భాలయానికి ఇరువైపులా ద్వారపాలకులు నెలకొని ఉంటారు. గర్భాలయంలో ఉన్న Muthyalamma సర్వశక్తి సంధాయినిగా తేజరిల్లుతోంది.
అమ్మా భవానీ తల్లి భవానీ, అమ్మా భవానీ తల్లి భవానీ, కరుణించి
జేగురువర్ణ ముఖారవిందంతో, విస్ఫారిత నేత్రాలతో, రత్నఖచిత ఆభరణాలతో, రజతమయ మకర తోరణయుక్త నానావిధ అలంకారాదులతో Muthyalamma తల్లి ముగ్ధమోహనంగా ముక్తిప్రదాయినిగా గోచరమవుతుంది.
తల్లి భవానీ కరుణించే అమ్మ నీవుగా అందరినీ కాపాడే
నుదుటన రజత త్రిపుండ్రాలను ధరించి, పైచేతులలో డమరుకం, త్రిశూలాలను, కుంకుమ భరిణల్ని ధరించి, నాసిక కర్ణాభరణాలతో పరమేశ్వరీదేవిగా దివ్య ప్రభల్ని వెదజల్లుతోంది Muthyalamma తల్లి. నిమ్మకాయల దండ, పట్టు వస్త్రాలతో, పుష్పమాలిక సౌందర్యాతిశయంతో అమ్మలగన్నయమ్మగా, ముగ్గురమ్మల మూలపుటమ్మగా Muthyalamma దర్శనమిస్తోంది. అమ్మవారి పాదపీఠ సమక్షంలో దుష్టత్వానికి, అనారోగ్య అరాచక కష్టనష్ట భావాలకు ప్రతీకగా ఓ రాక్షసుని ఆకృతి ఉంటుంది. Muthyalamma పదఘట్టన క్రింద ఉండే ఆ రాక్షసుణ్ణి అమ్మవారు ఎల్లప్పుడూ తన అదుపాజ్ఞలలో నడుచుకునేలా చేస్తుంది. ప్రతినిత్యం ఉదయం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు నిత్య పూజలు, దర్శనాదులు ఇక్కడ కొనసాగుతాయి.
అమ్మా భవానీ తల్లి భవానీ కరుణించే
శాక్తేయ సంప్రదాయ రీత్యా ఇక్కడ నిత్య పూజాధికాల్ని నిర్వహిస్తారు.
కరుణించే అమ్మ నీవుగా మా అందరినీ కాపాడే
ప్రతినిత్యం అమ్మవారికి శ్రీ రేణుకాదేవి అష్టోత్తర నామావళితో, లలితా సహస్రనామావళితో పూజాదికాలను నిర్వహిస్తారు. గర్భాలయం ముంగిట లోహపు కడ్డీలతో నిర్మితం చేసిన ప్రత్యేక మంటపంలో అమ్మవారి వాహనమైన సింహ ప్రతిమ ధీరగంభీరాకృతిలో గోచరమవుతుంది.
మమ్ము ఆదుకున్న తల్లి నీవు,
ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి మన రాష్ట్రం నలుమూలల నుండే కాక తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా భక్తులు విశేషంగా ఇక్కడికి తరలివస్తుంటారు.
నీవు ముగ్గురమ్మలను కన్నా మూల పుటమ్మే నీవు జై మాతా.
మమ్మేలు మా తల్లి Muthyalamma, మా ఇంటి దేవతవే Muthyalamma, చల్లంగ చూడమ్మ Muthyalamma, జాతరలు చేసేము Muthyalamma అంటూ భక్తులు సంప్రదాయ జానపద శైలిలో అమ్మవారిని వేడుకుంటారు.
నీవుగా మా అందరినీ కాపాడే తల్లి నీవుగా. నిన్ను నమ్మి కొలిచి నింట నిత్యం సంతోషాలు, నిత్యం సంతోషాలు. అమ్మాని పిలిచిన పలికేటి తల్లి నీవు, పలికేటి తల్లి నీవు. నీ నామ స్మరణమే అన్నింటా రక్ష మాకు, నీ నామ స్మరణమే అన్నింటా రక్ష మాకు, కొంగు బంగారమై కోర్కెలన్నీ తీర్చుతావు జై మాతా.
మహిళా భక్తులు ఉపవాసముండి పొంగళ్ళు తయారు చేసి ఆ పొంగలిని అమ్మవారికి నివేదన చేసి ఇంటిల్లిపాది మహాప్రసాదంగా స్వీకరిస్తారు.
కరుణించే అమ్మ నీవుగా, మా అందరినీ కాపాడే తల్లి నీవుగా. లాలించే అమ్మ నీవుగా, ఈ లోకాన్ని పాలించే తల్లి నీవుగా. లాలించే అమ్మ నీవుగా, ఈ లోకాన్ని పాలించే తల్లి నీవుగా. లాలించే అమ్మ నీవుగా, ఈ లోకాన్ని పాలించే తల్లి కరుణించే అమ్మ నీవుగా, మా అందరినీ కాపాడే తల్లి నీవుగా, లాలించే అమ్మ నీవుగా.
Muthyalamma వారికి పక్కన పుట్టశిల గోచరమవుతుంది. ఓ పుట్టలో శిలగా అమ్మవారు ఇక్కడ ఆవిష్కారమైంది. ఈ శిలారూపాన్ని మూలశక్తిగా భక్తులు ఆరాధించుకుంటారు. అమ్మ ఉనికిని గమనించిన గ్రామస్తులు దశాబ్దాలుగా నిత్యం పొంగలిని నివేదించి ఏటేటా జాతరను నిర్వహిస్తున్నారు. పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో చిన్న కుటీరాన్ని అమ్మవారికి భక్తులు నిర్మింపచేశారు. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో అమ్మవారికి నూతన బింబాన్ని ప్రతిష్ఠింపచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఈ ఆలయాన్ని తమ పరిగణనలోకి తీసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరం మార్చి నాలుగవ తేదీన ఆలయ దేవస్థాన జీర్ణోద్ధరణ పూర్తి అయి మహాకుంభాభిషేకాన్ని వైభవోపేతంగా నిర్వహించారు. ఆనాటి నుండి తూర్పు కనుపూరు Muthyalamma వారి ఆలయంలో శాక్తేయ విధానంలో నిత్య పూజాది కైంకర్యాలు, ఉత్సవాది పర్వాల్ని కొనసాగిస్తూ వస్తున్నారు.
అమ్మా మోరు తల్లు, మా అమ్మల గన్న అమ్మా బంగారు తల్లు, ఆదిశక్తివి నువ్వేనంట, అపరశక్తివి నువ్వేనంట,
ఆదిశక్తివి నువ్వేనంట, పరశక్తివి నువ్వేనంట.
దుష్ట శక్తులను పతనం చేసే పరాశక్తివి నువ్వేనంట. అమ్మా మోరు తల్లు.